నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం ఇంకా ఈ వేసవి కాలంలో చల్లచల్లగా ఇంట్లోనే ఎంతో సులభంగా చేసుకోగలిగే రెండు రకాల ఐస్ క్రీములు. అది ఒకటి మట్కా కుల్ఫీ, ఇంకొకటి వాటర్ మిలన్ ఐస్ క్యాండీ చేయబోతున్నాం గైస్. ఇంట్లోనే చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. దీనికి పెద్ద ప్రాసెస్ కూడా లేదు. ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి గైస్. ముందు మనము మట్కా కుల్ఫీ ఎలా తయారు చేద్దామో చూద్దాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక తొమ్మిది లేదా పది బాదం పప్పులు, అలాగే ఒక పది జీడిపప్పులు, అలాగే ఒక పన్నెండు పిస్తా పప్పులు, ఒక నాలుగైదు యాలకులు, అలాగే ఒక పావు కప్పు చక్కెర, ఇవన్నీ వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక హాఫ్ లీటర్ పాలు ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక చిటికెడంత కుంకుమ పువ్వు వేసుకోవాలి. కుంకుమ పువ్వు వేసుకొని బాగా దీన్ని మరగబెట్టుకోవాలి. హాఫ్ లీటర్ పాలు కదా, ఈ హాఫ్ లీటర్ పాలు పావు లీటర్కి అయ్యేంత వరకు బాగా మరగబెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మరగబెట్టుకోవాలి. ఏమంటే పాలు అడగంటకుండా చూసుకోవాలి. చుట్టూ మీగడ ఫామ్ అవుతూ ఉంటే దాన్ని అంతా తీసి మళ్ళీ దాంట్లోకి వేసుకోవాలి. ఇలా పావు లీటర్ పాలు అయిన తర్వాత మనం మిక్సీకి వేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు పౌడర్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఇంకా కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇంకొక ఐదు నిమిషాల తర్వాత ఇట్లా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు దీన్ని ఉడకబెట్టుకోవాలి. ఇలా గట్టిగా రావాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది బాగా చల్లారేంత వరకు మనం పక్కన పెట్టుకోవాలి. ఇలా చల్లగా అయిన తర్వాత నేనైతే నా దగ్గర ఇట్లా కుండలు ఉన్నాయి కాబట్టి ప్లాస్టిక్ ఇవి దీంట్లోకి పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఇలా రెండిట్లలోకి ఈ మట్కా కుల్ఫీ మిశ్రమాన్ని అంతా పోసుకొని ఓవర్ నైట్ అంతా ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి మనం.
ఇలా మరుసటి రోజు చూడండి గైస్, మన ఐస్ క్రీము రెడీ గైస్. చూడండి గైస్, ఎంతో సింపుల్గా ఎవరైనా లాస్ట్కి చిన్న పిల్లలు సైతం ఎంతో సులభంగా చేయగలిగే మన మట్కా కుల్ఫీ రెడీ గైస్. ఇప్పుడు మనం రెండోది వాటర్ మిలను ఐస్ క్యాండీ ఎలా తయారు చేద్దామో చూద్దాం. ఇప్పుడు ఇట్లా ఒక వాటర్ మిలన్ తీసుకొని దీన్ని కట్ చేసుకోవాలి. ఈ వాటర్ మిలన్ని బాగా కడిగి కట్ చేసుకోవాలి. ఈ సమ్మర్లో ఇట్లా వాటర్ మిలన్ తీసుకుంటే చాలా ఆరోగ్యానికి కూడా మంచిది. ఇలా వాటర్ మిలన్ని కట్ చేసుకొని దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ వాటర్ మిలన్తో ఐస్ క్యాండీనే కాకుండా జ్యూసులు తయారు చేసుకొని తాగొచ్చు, అలాగే షరబత్తులు చేసుకోవచ్చు. ఏది చేసుకున్నా కూడా దీంతో చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ వాటర్ మిలన్ ముక్కలలో ఉండే సీడ్స్ అన్నీ తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాము. దీంట్లోకి మూడు కప్పుల వాటర్ మిలన్ తీసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక ఐదారు పుదీనా ఆకులు వేసుకోవాలి. అలాగే కొంచెం ఒక హాఫ్ నిమ్మకాయ పిండేసుకోవాలి దీంట్లోకి, నిమ్మ నిమ్మకాయ రసము. అలాగే దీంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకోవాలి. షుగర్ అనేది మీరు తినే స్వీట్ని బట్టి, ఆ వాటర్ మిలన్ స్వీట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీకి వేసుకున్న జ్యూస్ని ఇలా ఒక ఫిల్టర్లోకి తీసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. రసం అంతా కిందికి దిగేట్లుగా బాగా ఇలా వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకుంటే మన మనకి ఐస్ క్యాండీలు బాగుంటాయి. ఇలా వడగట్టుకొని దాంట్లోకి చిన్న చిన్న ముక్కలు, మనం ఐస్ క్యాండీలు తినేటప్పుడు నోటికి తగిలేట్లుగా చిన్నగా సన్నగా కొన్ని ఒక టేబుల్ స్పూన్ మైన వాటర్ మిలన్ ముక్కలు వేసుకొని వాటన్నిటిని ఇట్లా కుల్ఫీ మోల్డ్స్లోకి పోసుకొని మూత పెట్టేసుకోవాలి.
మీ దగ్గర కుల్ఫీ మోల్డ్స్ లేకపోతే ఇంట్లో టీ గ్లాసులు ఉంటాయి కదా, టీ తాగే గ్లాసులు, దానిలోకి పోసుకొని కూడా పెట్టుకోవచ్చు. ఇలా కుల్ఫీ మోల్డ్స్లోకి పెట్టుకొని వేసేసుకొని ఓవర్ నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టు డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు ఇలా ఐస్ క్యాండీ తయారవుతుంది గైస్. చూడండి గైస్, చూడండి గైస్ ఎంత బాగుందో చూడ్డానికి. ఇలా చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తిందామనింది గైస్. చూడండి గైస్ ఎంత బాగుందో. ఇలా మనకు రెండు రకాల ఐస్ క్రీమ్లు హోమ్ మేడ్లోనే ఈజీగా చేసుకోవచ్చు గైస్. చూడండి గైస్, ఇట్లా సింపుల్గా తయారు చేసుకుంటే మనము అప్పటికప్పుడైనా చేసుకొని తినచ్చు ఇట్లా ఐస్ క్రీము. ఏమంటే ఫ్రిడ్జ్లో తయారు కావడానికి ఒక టైం తీసుకుంటుంది, మిగతాదంతా చాలా సింపుల్ ప్రాసెస్, ఈజీ ప్రాసెస్. ఇలా చేసుకొని తినండి గైస్, చాలా బాగుంటుంది. ఈ వీడియోకి ఎంత గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట నాలో పెట్టుకోండి గైస్. ఈ వీడియోకి ఎంత గైస్, బాయ్.